ఇది మొత్తం బ్రిడ్జి అండి. మనకు ఈ మెరీనా బే బీచ్ మొత్తం ఇది మనకు సరౌండ్ తిరగడానికి ఇది ఒకటి మనకి ఈ బ్రిడ్జి అండి. ఇది ఈ బ్రిడ్జ్ మీదకెళ్ళి మనము ఏ లొకేషన్ కంటే ఆ లొకేషన్ కి వెళ్ళొచ్చు. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకు రోడ్డు ఇరువైపులా అయితే కనెక్టింగ్ ఉంటది ప్రతి ఒక్క లొకేషన్ కానీ. మనం ఇప్పుడు కింద ఈ మన బ్రిడ్జి టాప్ సైడ్ నుంచి వెళ్ళి కింద మన బ్యాక్గ్రౌండ్ ఇది మొత్తం ఇది వచ్చేసి బ్రిడ్జి టాప్ సైడ్ మీద. ఈ రోజు సండే కాబట్టి మొత్తం అయితే బ్రిడ్జి అయితే చాలా కళకళలాడుతుంది అమ్మాయిలతోని. ఇక్కడ చూడొచ్చు మనకి ఈ వీడియోనైతే మొత్తం అందరికైతే పండగే పండగ అండి. ఈ వీడియో మొత్తం అయితే మొత్తం అమ్మాయిలతో నిండిపోయింది. కాకపోతే ఈ లొకేషన్ కి అంత బాగుంటది, అందు గురించి అందరు లొకేషన్ లో వస్తారు. ఇక్కడ కనబడేది వచ్చేసి మనకు ఫైర్ వాటర్ లొకేషన్ అండి. ఈ లొకేషన్ లో అయితే మనకు చాలా గ్రాండ్ గా అయితే సెలబ్రేషన్ చేస్తారు నేషనల్ డే టైమ్ లో. ఇక్కడ సింగపూర్ లో మనకి ఇక్కడ చూడొచ్చు, నెంబర్ 1 ప్లేస్ చెప్పొచ్చు ఈ ప్లేస్ వచ్చేసి. ఎటు చూసిన ఇరువైపులా అయితే మొత్తం చాలా అంటే చాలా గ్రాండ్ గా వచ్చేసింది లొకేషన్ లో అయితే మనకు మొత్తం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి చూడొచ్చు Marina stand by ship full length view లో. అలాగే మనకి బ్రిడ్జి నుంచి వెళ్ళి మనకి బ్రిడ్జి సైడ్ నుంచి వెళ్ళి మనకు పక్కన రోడ్డుకి వెళ్ళడానికి అయితే మనకి ఇక్కడ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ కనబడేది వచ్చేసి giant flower. Giant flower full length view చూడొచ్చు ఇప్పుడు. సూపర్ సూపర్ అంటే సూపర్ అయింది ఈ రోజు అయితే. ఎందుకంటే మొత్తం క్యాబిన్స్ వచ్చేసి 28. మనకి బ్రిడ్జ్ నుంచి వెళ్ళి కనబడేది వచ్చేసి అది ఫ్లైఓవర్. మన ఫ్లైఓవర్ మీద అయితే బస్సులు, వెహికల్స్ అయితే వెళ్ళడానికి. ఈ మెరీనా బేలో ఇంకొకటి అద్భుతమైన లొకేషన్ ఏంటంటే ఇది యూత్ ఒలింపిక్ పార్క్. ఇది ఈ పార్క్ లో అయితే చాలా బాగుంది లొకేషన్. మనకి ఇది సేమ్ మన గార్డెన్స్ ఎలా ఉంటే ప్రతి ఒక్క గ్రీన్ ఫుల్ ఉంది లొకేషన్ అయితే మొత్తము. ఈ లొకేషన్ కి అయితే లవర్స్ కి అయితే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఈ లొకేషన్ లో మనకు ప్రతి ఒక్క లవర్స్ అయితే ఇక్కడికి వస్తారు. మన ప్రతి ఒక్క కంట్రీ లవర్స్ అయితే ఇక్కడికి వస్తారు ఈ లొకేషన్ కి. ఇప్పుడైతే లొకేషన్ మనం ఇప్పుడు చూడొచ్చు.
లొకేషన్ లోపలనైతే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకు ఎక్కడో కపుల్స్ ఉన్నారు, వేరే ఇంకా లొకేషన్ లో వేరే కపుల్స్ ఉన్నారు. నేనైతే డైరెక్ట్ దగ్గరకు పోయి ఇంకా షూట్ చేయలేదు, కానీ కాకపోతే దూరం నుంచి ఈ వీడియో మొత్తం అయితే షూట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుందని, బాగుండదని చెప్పేసి మొత్తం అయితే దూరం దూరం అయితే షూట్ చేయడం జరిగింది ఈ పార్క్ మొత్తాన్ని అయితే. ఇప్పుడైతే చూడొచ్చు ఇక్కడ పార్క్ ఫుల్ లెంత్ చూడాలంటే ఇక్కడికైతే చాలా మంది వస్తారు ఈ పార్కులకు. ఎందుకంటే మొత్తం యూత్ కు చాలా స్పెషల్ ఇక్కడ ఈ పార్క్ వచ్చేసి. అందుకే ఈ పార్క్ పేరు వచ్చేసి యూత్ ఒలింపిక్ పార్క్ అని పెట్టారు. Wow, super super. ఈ లొకేషన్ అయితే ఇంకా బాగుంది. ఈ లొకేషన్ ఇందాక చెప్పినా కదా, మనకు నేషనల్ డే అప్పుడు అయితే ఇది ఇక్కడ మనకు ఫైర్ వాటర్ అయితే చాలా సూపర్ గా అయితే సెలబ్రేషన్ చేస్తారు సింగపూర్ లోనే. ఇక్కడ గార్డెన్ కూడా చాలా బాగుంది లొకేషన్స్ అయితే. మనకు ఇక్కడ చూసుకున్నట్టు ఇది పక్కన కనబడదైతే మనకి ఇది థియేటర్ మెరీనా బే లో.
అలాగే ఇక్కడ వచ్చేసి మనకు క్యాంటీన్ కూడా ఉంది. అది మనకు ఎంట్రన్స్ లో కనబడేది, ఫ్రంట్ లో కనబడేది అదే క్యాంటీన్. అది మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడనే మనకు క్యాంటీన్ లో ఇక్కడైతే మనకు అలౌడ్ అండి. ఇక్కడ కొన్ని హోటల్స్ ఉంటాయి, ఆ హోటల్లో మనం స్టే చేసిన వాళ్ళకి ఇక్కడ అలౌడ్ ఉంటది. ఇక్కడ చూడొచ్చు, మనకి క్యాంటీన్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఎంత నీట్నెస్ ఉందంటే అంత బాగుంది ఇక్కడ మనకు ప్లేస్ వచ్చి కూడా. మనకు ఈ థియేటర్ పేరు కూడా చూడొచ్చు ఇప్పుడు మనం. ఇది వచ్చేసి ఫుల్ మొత్తం గార్డెన్ ఉంటది. చుట్టుపక్కల కూడా చాలా అంటే చాలా సూపర్ గా ఉంటది ఇక్కడ మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకు బైసికల్స్ కూడా అలౌడ్ అండి. ఇక్కడ మొత్తం మొబైల్ బైసికల్ యాప్ ఉంటది. ఆ యాప్ ద్వారానే మొత్తం ఇక్కడ బైసికల్ యూజ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఈ రోజు అయితే మనకు ఈ ప్లేస్ మొత్తం అయితే ఈ ప్లేస్ మనకి మొత్తం మెరీనా బే వచ్చేసి ఫుడ్ కౌంటర్ ఏరియా. ఇక్కడైతే మనకు ఫుడ్ సెంటర్లు అయితే చాలా ఉంటాయి ఇక్కడ మనకు. ఇక్కడైతే మనం చూడొచ్చు, ఫుడ్ సెంటరే కాకుండా మనకి ఇక్కడ పక్క పక్కన వచ్చేసి జ్యూస్ సెంటర్లు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క జ్యూస్ సెంటర్లు అయితే కూడా ఇక్కడ అవైలబుల్. ఇది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ జ్యూస్, అలాగే మనకు పైనాపిల్ జ్యూస్, ప్రతి ఒక్క జ్యూస్ అయితే ఇక్కడ అవైలబుల్ మనకు. కాకపోతే ఇక్కడ ఈ ప్లేస్ లో వచ్చేసి కొన్ని జ్యూస్లకు వచ్చేసి మనకు ఎక్స్పెన్సివ్ ఉంటది. ఇక్కడ మనకు దొరికాయి కాబట్టి కొంచెం చాలా రేట్ ఉంటది. ఈ ప్లేస్ కూడా అయితే మొత్తం ఈ రోజు అయితే సండే కాబట్టి కలర్ఫుల్ ఉంటది మొత్తం అయితే.
थोड़ा सा ना 4 बजे के टाइम पे।
మనకి ప్లేస్ కూడా మొత్తం అంతా మెరీనా బే దగ్గరనే. ఇది వచ్చేసి మొత్తం సరౌండింగ్ మొత్తం వచ్చేసి ప్లేస్ మొత్తం మెరీనా బే దగ్గరనే. ఇది వచ్చేసి బ్రిడ్జ్. మనకు బ్రిడ్జ్ మీద ఎక్కువ శాతం మంది అయితే ఇక్కడైతే మనకు ఫోటో వీడియో షూట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ సీన్ అయితే మనం ఫుల్ లెంత్ వీడియో చూడొచ్చు. ఈ సీన్ అయితే మనకు బోర్డు కనబడుతుంది కదా, అది ప్యాసింజర్ షిప్. ఇది మనకు వచ్చేసి టికెట్ ఉంటది. ఈ టికెట్ మనం బై చేసినట్టయితే మనకు అందులోనైతే సీలో అయితే జర్నీ ఉంటది. ఇక్కడ కూడా ఫుల్ లెంత్ వ్యూ అయితే మనకు ఇది చాలా సూపర్ గా ఉంది లొకేషన్ అయితే ఇది. ఇక్కడ ఇది వచ్చేసి మనకు మెయిన్ హైవే రోడ్. ఇక్కడ మనం మెరీనా బే సాండ్స్ లో అయితే ఇది ప్లేస్ కూడా చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. ఈ రోజు సండే కాబట్టి ఇంకా మొత్తం కలర్ఫుల్ ఉంది ఈ రోజు. ఇది మన సింహం బొమ్మ దగ్గర ఈ ప్లేస్ వచ్చేసి కూడా ప్రతి సండే అంటే మొత్తం ఫుల్ అయిపోతుంది ఇక్కడ. ఈ సండే ప్రతి సండే కూడా, నార్మల్ డే అంటే కొంచెం తక్కువ కానీ ఇది మన సండే అంటేనే ఫుల్ అయిపోతుంది ఇక్కడ. మొత్తం సింగపూర్ లైఫ్ స్టైల్ అంటే మొత్తం ఇక్కడనే ఉంటది. ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు అయితే ఇక్కడికి వస్తారు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టపడతారు ఇక్కడ మొత్తం అయితే.
ఫుల్ లెంత్ వ్యూ అయితే చూడొచ్చు. మనకు ఇక్కడ ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ మనకు. ఇక్కడ సండే కాబట్టి ఇంకా మొత్తం అంత కలర్ఫుల్ గా ఉంది. ఇక్కడ మనకు పార్క్ లాంటిది, క్యాంటీన్ కూడా ఉంది మనకి ఇక్కడ వచ్చేసి. ఇప్పుడు మనం ఇక్కడైతే చూడొచ్చు ఫుల్ లెంత్ వ్యూ అయితే మనకు ఈడ అయితే ప్లేస్ అయితే ఈ రోజు ఖాళీ అయితే లేదు మొత్తానికి అయితే. లొకేషన్ మొత్తం అంతా విజిటర్స్ తో అంతా నిండిపోయింది లొకేషన్ అయితే ఇది. ఇది one of the most location అని చెప్పొచ్చు ఇక్కడైతే. ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు కూడా మనకు సండే వచ్చిందంటే ఇక్కడికి అందరు అటెండ్ అవుతారు. మనకు నార్మల్ డేస్ అయితే కొంచెం తక్కువ, కానీ సండే అంటే ఇక్కడ ఎక్కువ మంది వస్తారు. ఇది మనకు కూర్చోడానికి రెస్టింగ్ ప్లేస్. అట్లనే మనకి ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది దాని పక్క పంటనే. ఇది వచ్చేసి మనకి ఇది చూడొచ్చు, సింహం బొమ్మ ఎక్కడ కూడా చిన్నది ఉన్నది. అది వచ్చేసి పెద్ద సింహం బొమ్మ, ఇది వచ్చేసి మనకి చిన్నది. ఇది కూడా బాగుంటది, అది కూడా బాగుంటది. అది మనం ఇక్కడ చూడొచ్చు. నాకైతే సూపర్ ఉంది లొకేషన్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనం అయితే చాలా సూపర్ ఉంది కదా. అలాగే ఇక్కడ మనకు గార్డెన్స్ ఉన్నాయి మనకు చుట్టుపక్కల అయితే. చుట్టుపక్కల అయితే మొత్తం కలర్ఫుల్ గా మొత్తం గార్డెన్స్ అయితే ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్, జ్యూస్, అలాగే మనకు ప్రతి ఒక్క ఫ్రూట్స్ అయితే ఇక్కడ అవైలబుల్. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ వచ్చేసి. అవే కాకుండా మనకు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ వచ్చేసి కూడా కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి. అందులో వచ్చేసి ఇంకా ఎక్కువ మనకు ఇది అల్ల నేరేడు పండ్లు ఉన్నాయి. అల్ల నేరేడు పండ్లు కాకుండా ఇంకా మన ఆరెంజ్, గ్రేప్స్ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉన్నాయి. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి. ఏ వీటికైనా కానీ రేట్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మనకు. మెరీనా బేలో ప్రతి ఒక్క ఫ్రూట్స్ కానీ, జ్యూస్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ ప్రతి ఒక్క దానికైతే రేట్ ఎక్కువ ఉంది. చూడండి, ఇప్పుడు 1 gram $25, 1 kg $25. అలాగే మనం ఆరెంజ్ చూసుకున్నట్టయితే 5 పీస్ వచ్చేసి $3. ఇక్కడ మనకు కోకోనట్ వాటర్ కూడా అవైలబుల్, ఫ్రెష్ కోకోనట్ ఉంది. అలాగే మనకు టిన్నులు కూడా దొరుకుతాయి ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఇవన్నీ ఫ్రూట్స్ ఏనండి. ఫ్రూట్స్ కూడా మనకు కట్ చేసిన ఫ్రూట్స్ ఉంటాయి, లేదంటే జ్యూస్ ఫ్రూట్స్ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకు కప్పులలో కూడా వేసినాయి చూడొచ్చు. వీటికి వచ్చేసి మనకు రేట్ కూడా మెన్షన్ చేసిండు. ప్రతి ఒక్క జ్యూస్ వచ్చేసి టైమింగ్ టేబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫుడ్ కౌంటర్ 20.
చూడొచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి మనకు ఒక్క కప్ వచ్చేసి $10. అమ్మో, చాలా ఎక్కువ రేట్ ఇక్కడ మనకి. ఇది వచ్చేసి ఈట్ హెల్త్లీ, సేఫ్ హెల్త్లీ. ఇక్కడ చూడొచ్చు మనం ఫుల్ లెంత్ వ్యూ అయితే బ్రిడ్జ్ ని. అలాగే ఫుల్ లెంత్ వ్యూ కూడా మనకు కొంచెం అయితే వాన వచ్చే విధంగా ఉన్నది. ఇది చూడొచ్చు ఇప్పుడు మనకు వెదర్ అయితే. ఈ బ్రిడ్జ్ అయితే చాలా సూపర్ ఉంటది ఇక్కడ మొత్తం మనకైతే. ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ మనకి ఇది టాప్ ఫ్లోర్ అండి. ఇది వచ్చేసి మనకు ఇది టాప్ ఫ్లోర్, కొంచెం మనకు సెకండ్ ఫ్లోర్ నుంచి వెళ్ళి వీడియో అయితే. ఇక్కడ చూడొచ్చు మనకు చుట్టుపక్కల మొత్తం ఇదంతా గార్డెన్. ఇది వచ్చేసి మనకు మెరీనా బేల మనకు అవుటర్ కార్నర్ సైడ్ మనకి ఇది మొత్తం పార్క్ ఇది. ఈ పార్క్ లో అయితే మొత్తం ఇంతంతా కూడా ఖాళీ లేదు ప్లేస్ వచ్చేసి ఇవాళ. చూడండి, ఎక్కడి నుంచెల్లో మనం చాలా మంది వచ్చారు ఈ పార్క్ లకైతే. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ మనము చాలా సింపుల్ అంటే సింపుల్ గా ఉన్నది ఇక్కడ పార్క్ వచ్చేసి మనకు. కాకపోతే మంది ఎక్కువ వచ్చారు ఈ రోజు. ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్కళ్ళు అయితే మనకి ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, అలాగే మనకు మళ్ళీ ఈ రోజే మనకు కొంచెం చాలా వెదర్ అయితే బాగుంది. లాస్ట్ సండే అయితే మొత్తం రైనింగ్ సీజన్. ఈ సండే కొంచెం వెదర్ బాగుంది కాబట్టి చాలా మంది అయితే ఈ రోజు ఇక్కడికి వచ్చారు. చూడొచ్చు ఇప్పుడు మనం ఈ ఫుల్ లెంత్ వ్యూ అయితే. ఇక్కడ కూడా చూడొచ్చు మనము పడవ. ఈ పడవలో మనకు ప్రయాణానికి అయితే చార్జ్ చేస్తే 1 అవర్ 2 అవర్ బట్టి ఉంటది చార్జెస్. ఇది మొత్తం మెరీనా బే చుట్టూ అయితే మనకు రౌండ్ అప్ వేస్తుందండి ప్రతి ఒక్కళ్ళందరినీ. ఇక్కడైతే లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది. అలాగే మనం ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకు బిహైండ్ కనబడేది వచ్చేసి క్లాక్ టవర్ గడియారం అది. ఇది ప్లేస్ వచ్చేసి మొత్తం గార్డెన్ తోనైతే చాలా సూపర్ గా ఉంది. మనం ఇక్కడ గార్డెన్ కూడా చూడొచ్చు మొత్తం ఫుల్ లెంత్ లో. ఈ రోజు వెదర్ అయితే మనకు కూల్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ మొత్తం చుట్టూ కూడా చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా సూపర్ గా ఉంటది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు మిర్రర్ బాల్స్ కనబడుతున్నాయి. ఈ మిర్రర్ బాల్స్ అయితే మనకు మొత్తం అద్దం లాగా ఉన్నాయి. మొత్తం మనకు డబల్ ఫోటో షూట్.
చూడొచ్చు, మనకి బిల్డింగ్స్ అయితే చాలా హైట్ అంటే హైట్ లో ఉన్నాయి. ఇక్కడ మనకు గార్డెన్ వచ్చి కూడా మనకు చాలా బాగుంది. మనకు చుట్టూ ఇరువైపులా అయితే చెట్లతోనే బిల్డింగ్స్ తోనే ప్లేస్ అయితే మొత్తం అయితే ఉన్నదండి. మనకు ఇది మెరీనా బే చుట్టూ సరౌండింగ్ ఈ మొత్తం ప్లేస్ ఇది వచ్చేసి. ఇక్కడ చూడొచ్చు మనకు ఫుల్ లెంత్ వ్యూ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మెరీనా బేలోనే బిగ్ బ్రిడ్జ్ ప్లేస్. ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి మనం అటు అవుట్ సైడ్ వెళ్ళడానికి ఇది మనకు మధ్యలో రోడ్డు. ఇది మనకు ఈ బ్రిడ్జ్ కింద వచ్చేసి ఆల్రెడీ మనకు సీ ఉంటది. ఇది మొత్తం అంతా ఆల్రెడీ బ్రిడ్జ్ అయితే మనకు మూడు నాలుగు ప్లేస్లలో ఉంది ఇటువంటి బ్రిడ్జ్ వచ్చేసి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకు సైడ్ లో కనబడేది వచ్చేసి ఈ బిల్డింగ్ వచ్చేసి మే బ్యాంకు. మే బ్యాంక్ అయితే ఇక్కడ మనకు OCBC, POC bank లాగానే ఇక్కడ మే బ్యాంక్ కూడా ఒకటి ఇది. ఈ బిల్డింగ్ హైట్ అయితే మనకు చాలా అంటే చాలా హైట్ లో ఉంది. చుట్టూ ఇరువైపులా కూడా మనకైతే ప్రతి ఒక్క బిల్డింగ్స్ అయితే హైట్ అంటే హైట్ లో ఉన్నాయి. ఇది చూడొచ్చు. ఈ మెరీనా బే లొకేషన్ అంటేనే మనకు చాలా ఈ మెరీనా బేలో best of the one place అని కూడా ఇది కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ సేమ్ మన పల్లెటూరులో ఎలా ఉంటుందో మన కత్ర బండిని, ఎడ్ల బండిని అయితే ఇక్కడ రెడీ చేశారు మనకు బొమ్మల రూపంలో. చూడొచ్చు, ఎంత బాగా అంటే అంత బాగా రెడీ చేశారు. సూపర్ ఉంది. మనం రియాలిటీ ఎలా ఉంటుందో మన ఎడ్ల బండి అలా తయారు చేశారు. ఇక్కడ బండి మన బొమ్మలు కూడా చూడొచ్చు. ఇక్కడ మనము సైడ్ పక్కన ఈ బొమ్మలు అయితే చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. అలాగే ఇక్కడ బిల్డింగ్ ఇది వచ్చేసి ఇది హోటల్. మనకి ఇక్కడ టాక్సీ కూడా అవైలబుల్. ఇక్కడ విజిటర్స్ ఇక్కడ స్టే చేయడానికి ఇది హోటల్ ఇది. ఈ హోటల్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనకు రేటు కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ గానే ఉంటది. ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చేసి ఇది గార్డెన్. ఇక్కడ వచ్చేసి సైడ్ వచ్చేసి మనకు ఇది వాటర్ ఫాల్స్ లాంటివి చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇక్కడ మనకు ఈ లొకేషన్ అయితే చుట్టూ ఇరువైపులా అయితే మొత్తం గార్డెన్ తోని చెట్లతోని అయితే చాలా సూపర్ అయితే డిజైన్ చేశారు. నాకైతే బాగా నచ్చింది. రోడ్డు గాని మనకు చుట్టూ ఇరువైపులా చెట్లు గాని చాలా అంటే చాలా సూపర్ గా నచ్చింది. మనకు సింగపూర్ లో ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా కానీ చెట్లే కనబడతాయి చుట్టూ ఇరువైపుల రోడ్ల సైడ్ అయితే. మనకు సింగపూర్ లైఫ్ అంటేనే, లైఫ్ స్టైల్ అంటేనే వెరైటీ ఉంటది. మనకి ఈ చెట్లు ఎక్కువ ఉండడం వల్లనే మొత్తం ఇక్కడైతే ఎప్పుడు కూడా వర్షం పడుతది. అలాగే ఈ బిల్డింగ్ కూడా చాలా ఈ లొకేషన్ లో అయితే మనం చూడొచ్చు ఫుల్ లెంత్ వ్యూ ఎంత అంటే అంత చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంది. మనకు బిల్డింగ్స్ అయితే ఎక్కడ చూసినా ఈ లొకేషన్ అయితే మనకు హైట్ లోనే ఉంటాయి. ఇది వచ్చేసి ఎస్పీఎస్ బస్. మనకి ఇక్కడ రోడ్డు ఇరువైపులా కూడా మనకు చాలా అంటే చాలా సూపర్ గా ఉంటది. రోడ్డు రెండు వైపులా కూడా మనకు double side double way road. ఈ లొకేషన్ అయితే మనకి మెరీనా బేలో అయితే గార్డెన్ కూడా మనకు చాలా డిజైన్ చేశారు ఇక్కడ మనకి చుట్టూ ఇరువైపులా అయితే కూడా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఈ లొకేషన్ అయితే. చాలా అంటే చాలా సూపర్ ఉన్నది లొకేషన్ అయితే. ప్రతి ఒక్క వే కానీ, ప్రతి ఒక్క మనకి డిజైన్ కానీ, ఈ బిల్డింగ్స్ కానీ, ఈ లొకేషన్ అయితే ఎంత అంటే అంత బాగా నచ్చింది. ఇక్కడ చూడొచ్చు మనము ఫుల్ లెంత్ అయితే మనకు. మెరీనా బేలో ఇది కూడా మనం స్పెషల్ అని చెప్పొచ్చు. ఈ బొమ్మనైతే చూడండి, చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు మనిషి ఆకారంలో. మనకు ఇది మెరీనా బేలో మనకు వెనుక వైపు ఉంటది. ఇది బిహైండ్ వచ్చేసి లొకేషన్. ఇది వచ్చేసి మనం ముందే చెప్పుకున్నాం కదా, అది వచ్చేసి మే బ్యాంకు. ఇది కూడా మనకు పెద్ద హోటల్. ఇక్కడ వచ్చేసి మనకు సరౌండ్ ఏరియా అయితే నాకు నచ్చిన లొకేషన్ అంటే ఇది కూడా ఒకటి. మనకు బాల్స్ తో అయితే మొత్తం టైటిల్ అయితే డిజైన్ చేశారు. అదే కాకుండా మన గార్డెన్ తో నుండి కూడా ఇక్కడ మొత్తం ఒక బిల్డింగ్ అయితే మొత్తం గార్డెన్ ని డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూడొచ్చు మనకు చుట్టూ ఇరువైపులా అయితే చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ మనకు కింద వచ్చేసి షాపింగ్ మాల్ అంటే కొంచెం ఒక థియేటర్ ఉంది. ఈ థియేటర్ లో అయితే మనకు చాలా బాగుంది. ఇక్కడ ప్రొజెక్టర్స్ కూడా ఉన్నాయి అవైలబుల్ మనకు. బయట స్క్రీన్స్ తోనైతే చాలా బాగా అయితే డిజైన్ చేశారు ఈ లొకేషన్ అయితే. బిల్డింగ్ హైట్స్ కూడా చాలా అంటే చాలా హైట్ లో ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు మనం ప్రతి ఒక్క బిల్డింగ్స్ కూడా మనకు హైట్ అండ్ ఇక్కడ కలర్ఫుల్ అయితే డిజైన్ చేస్తారు ఈ బిల్డింగ్ అని. ప్రతి ఒక్క బిల్డింగ్స్ కానీ గార్డెన్ కానీ ఇక్కడ మనకు ఈ లొకేషన్ లో ఇది ఒకటి స్పెషల్ స్పెషల్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ ప్రొజెక్టర్ స్క్రీన్స్ అయితే మనకు అన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ లో కూడా మనకు చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ చూడొచ్చు, పక్క పక్కనే మనకు కనబడేది ఇది వచ్చేసి మనకు ఈ మొత్తం లొకేషన్ అయితే ఇది కూడా చాలా విచిత్రంగా ఉంది. ఇది డిజైన్ వచ్చేసి మొత్తం స్టీల్ ప్లేట్ తోనైతే మొత్తం డిజైన్ అయితే చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం మొత్తం సైకిల్ ఐటమ్స్, కుకింగ్ ఐటమ్స్ తోనే స్టీల్ ప్లేట్స్ మొత్తం అన్ని ఉన్నాయి. చాలా అంటే చాలా. గార్డెన్ కూడా చూడొచ్చు. గార్డెన్ లో అయితే కూడా ఈ రోజు మనకు చాలా మంది వచ్చారు. గార్డెన్ కూడా ఫుల్ ఫుల్ అయిపోయింది. ఈ బిల్డింగ్స్ కూడా చూడొచ్చు. ఫుల్ లెంత్ లో మనకు చుట్టూ ఇరువైపులు అయితే మనకి ఇక్కడ చాలా కంట్రీస్ వాళ్ళు అయితే విజిటర్స్ వచ్చారు ఈ లొకేషన్ కి. ఇక్కడ కూడా మనకి కొన్ని ఇక్కడ వీడియో షూట్ కూడా వేయడం జరుగుతుంది ఈ లొకేషన్ లో వచ్చేసి. ఇక్కడ కూడా ఇంకా మెరీనా బేలో వన్ మోర్ బెస్ట్ ప్లేస్ అని ఇది కూడా చెప్పాలి. మనకి మెరీనా బే మొత్తం ఈ చిత్రాన్ని ఈ రూపంలో మనకి ఇక్కడ డిజైన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు మనము ఈ బిల్డింగ్, ప్రతి ఒక్క ఈ బిల్డింగ్ ఇక్కడ ఉన్న చిత్రపటం అయితే మనకు మొత్తం ఈ ఏరియా సరౌండింగ్ అయితే ఇది అంత ఉన్నది. ఇది వచ్చేసి మనకు 1888 సంవత్సరంలో అయితే డిజైన్ చేశారు దీన్ని మొత్తం. ఇది మనకు ఆల్మోస్ట్ మనకి ఇది వచ్చేసి ఒక 35 సంవత్సరాలు అవుతుంది ఈ లొకేషన్ అయితే డిజైన్ చేసి మనకు లొకేషన్ నిర్మించి. ప్రతి ఒక్క మనకు సింగపూర్ లో ఏమేమి ఉన్నాయో షిప్ యార్డ్ మనకు ప్రతి ఒక్క చూడొచ్చు ఈ చిత్రపటం మీద సింగపూర్ లో ఏమేమి ఉన్నాయని దాన్ని మొత్తం ఇక్కడైతే మనకు చిత్రపటం రూపంలో ఇక్కడ నిర్మించడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ చాలా. మెరీనా బే నుంచి వెళ్ళి మనకి ఇది రాఫ్ఫెల్స్ ప్లేస్ స్టేషన్ కి అయితే వెళ్ళడానికి అయితే ఇది ఎంఆర్టీ. ఇది వచ్చేసి మొత్తం అండర్ గ్రౌండ్ లో ఉంటది. మనం ఇది ఎక్సలేటర్ గుంట అయితే మనం కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళినట్టయితే మనకి మొత్తం ఎంఆర్టీ ప్లేస్ ఇది లోపల. అది వచ్చేసి మనకు ఎంఆర్టీ అయితే చుట్టూ వైపులు అయితే మనకు పంచింగ్స్ ఉంటాయి. ఆ పంచింగ్ మనం ట్యాప్ చేసినట్టయితే లోపలికి అయితే అలౌడ్ ఉంటది. ఇది వచ్చేసి మనకు ఎంఆర్టీ లోపల ఇన్సైడ్ ఇది. ఇక్కడ చూడొచ్చు మనము ట్రైన్ అయితే. మనం అయితే ఇప్పుడు ఈ లొకేషన్ అయితే రాఫ్ఫెల్స్ ప్లేస్ ఈ లొకేషన్ ఇది. ఇక్కడ చూడొచ్చు మనకు ఎంఆర్టీ అయితే చాలా బాగుంది ప్లేస్ అయితే ఇది. ఎంట్రన్స్ లో కానీ మనకి ఇక్కడ కానీ చుట్టూ వైపులా మనకు ఒక సైడ్ అపోజిట్ ఉంటుంది.
లొకేషన్ మొత్తం వచ్చేసి బూన్లే షాపింగ్ మాల్. ఇది వచ్చేసి ఈ బూన్లే ఎంఆర్టీ కిందనే ఇది మొత్తం వచ్చేసి షాపింగ్ మాల్స్ ఉంటాయి. అండర్ గ్రౌండ్ ఇది మొత్తం వచ్చి షాపింగ్ మాల్. ఈ అండర్ గ్రౌండ్ లో షాపింగ్ మాల్ అయితే ప్రతి ఒక్క షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి లొకేషన్ లో వచ్చేసి మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువులు అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు పక్క పక్కన కనబడేది అయితే బట్టల షాపు. ఈ బట్టల షాప్ లో అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటది రేట్ అయితే. దాని పక్క పన్న ఆపోజిట్ వచ్చేసి మనకి ఎస్కే జ్యువెలరీ షాపు. ఈ షాప్ లోనైతే బంగారం ప్రతి ఒక్క ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. మనకు ఇది గోల్డ్ చైన్, రింగ్స్, మనకు బంగారు గాజులు, చెవుల కమ్మలు ప్రతి ఒక్కటి అయితే మనకి ఇక్కడ అవైలబుల్. ఈ షాప్ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. కాకపోతే రేట్ అయితే కొంచెం ఎక్కువనే. మనకి ఒక గ్రామ్ వచ్చేసి ఇప్పుడు $95 నడుస్తుంది. ఆల్రెడీ మన ఇండియన్ కరెన్సీ చేసుకుంటే అయితే మనకైతే ఒక 6000 దాకా పడుతుంది మనకు రేట్ వచ్చేసి ఇది. ఇక్కడ చూడొచ్చు ఇప్పుడు మనం ఈ ఎంట్రన్స్ లో అయితే చాలా సూపర్ గా ఉంది షాప్ అయితే. ఇవన్నీ షాపింగ్ మాల్స్ మనకి.